బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భరత్ నగర్ బ్రిడ్జ్ పై రోడ్డు ప్రమాదం. పిట్టల సునీత అనే యువతి మృతి. కూకట్పల్లి నుండి శ్రీనగర్ కాలనీకి స్కూటీపై వెళ్తున్న సునీతను వెనకాల నుండి ట్యాంకర్ ఢీకొట్టడంతో బస్ కింద పడి యువతి మృతి. శ్రీనగర్ కాలనీలోని ఆర్వీ అసోసియేట్స్ లో జీఐఎస్ ఇంజనీరింగ్ గా పనిచేస్తుంది. మృతి చెందిన యువతిది కర్నూలుగా గుర్తింపు. ట్యాంకర్ డ్రైవర్ను అదుపులోకి తీసుకున్న సనత్ నగర్ పోలీసులు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భరత్ నగర్ బ్రిడ్జ్ పై రోడ్డు ప్రమాదం. పిట్టల సునీత అనే యువతి మృతి. కూకట్పల్లి నుండి శ్రీనగర్ కాలనీకి స్కూటీపై వెళ్తున్న సునీతను వెనకాల నుండి ట్యాంకర్ ఢీకొట్టడంతో బస్ కింద పడి యువతి మృతి. శ్రీనగర్ కాలనీలోని ఆర్వీ అసోసియేట్స్ లో జీఐఎస్ ఇంజనీరింగ్ గా పనిచేస్తుంది. మృతి చెందిన యువతిది కర్నూలుగా గుర్తింపు. ట్యాంకర్ డ్రైవర్ను అదుపులోకి తీసుకున్న సనత్ నగర్ పోలీసులు.